ఆటో యూనియన్ కోటలో జేఏసీకి మద్దతుగా ఆటో ర్యాలీ. ప్రస్తుత సీఎం చంద్రబాబు నాయుడు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ఇచ్చిన హామీ, అదేవిధంగా యువగళం పాదయాత్రలో లోకేష్ బాబు ఇచ్చిన హామీ గూడూరును నెల్లూరు జిల్లాలో కలుపుతామని, ఆ హామీ నెరవేర్చాలని ప్రస్తుతం కొత్త జిల్లాల ఏర్పాటుకు ప్రభుత్వం ముందుకు అడుగులు వేస్తుందని, అందులో అన్ని ఆర్థిక వనరులు ఉన్న గూడూరుని జిల్లా కేంద్రంగా చేయాలని గూడూరు కోటలో ఏర్పడి ఉన్న జేఏసీకి మద్దతుగా నేడు కోటలో ఆటో యూనియన్ సంఘాలు కోట పంచాయతీ ఆఫీస్ నుంచి కోట క్రాస్ రోడ్డు వరకు ఆటో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆటో యూనియన్ నాయకులు పనబాక రమణయ్య, పెనబాక సీనయ్య, కిట్టు, కోటయ్య, మీజూరు రాజేష్, రమణయ్య, శ్రీను, పుట్టయ్య, జేఏసీ నాయకులు మీజూరు మాధవ్, జమ్మి ప్రసాద్, మీజూరు మల్లి, పనబాక హేమంత్, భూపతి సాయి, పోలయ్య, కుదురు కోటి తదితరులు పాల్గొన్నారు.
జిందాబాద్ జిందాబాద్. సాధిస్తాం సాధిస్తాం గూడూరుని జిల్లా కేంద్రంగా, సాధిస్తాం గూడూరు జిల్లా కేంద్రంగా, సాధిస్తాం సాధిస్తాం గూడూరు జిల్లా కేంద్రంగా, సాధిస్తాం సాధిస్తాం. జేఏసీ. ఇప్పుడు మన ఆటో యూనియన్ నాయకులు ఒకరు మాట్లాడుతారు.
ఆటోలకి ఫిట్నెస్ సర్టిఫికేట్ కావాలంటే గూడూరు అయితే చాలా దగ్గరగా ఉంటుంది మాకు. అదే విధంగా రేణిగుంటకి వెళ్ళాలంటే చాలా దూరం పడుతుంది, చాలా ఇబ్బందులు పడుతుంటాం. ఒక రోజు పడుతుంది, లేదు ఓ లేదన్నా పెండింగ్ పెట్టి పంపిస్తే రెండు రోజులు మూడు రోజులు తిరగాలంటే చాలా అవస్థలు పడిపోతాం. అదే విధంగా మనకు గూడూరులో అయితే చాలా ఇబ్బంది లేకుండా చాలా సులువుగా ఉంటుంది, సౌకర్యంగా ఉంటుంది. చాలా ఇబ్బందిగా గూడూరు నుంచి అదేవిధంగా గూడూరుని జిల్లా చేసినా చాలా బాగుంటుంది, లేదా నెల్లూరుకి కలిపినా మాకు ఇబ్బంది ఉండదు. ఏ వస్తువులు కావాలన్నా ఏదైనా ఆరోగ్యపరంగా పోవాలన్నా గూడూరుకైతే బస్ సౌకర్యం, ఆటో సౌకర్యం అన్నీ బాగుంటాయి. అదేవిధంగా తిరుపతి కంటే చాలా ఇబ్బందికరమైన ప్లేస్ మాకు. అందుకని గూడూరుని దయచేసి గూడూరుని మాకు నియోజకవర్గంగా లేదా జిల్లాకైనా జిల్లా కేంద్రమైనా చేయాలా, లేదా నెల్లూరుకైనా గూడూరుని కలపాలా.
మా గూడూరు నియోజకవర్గాన్ని యథాప్రకారంగా మాకు నెల్లూరు జిల్లాలో ఎలాగైతే ఉండిందో అలాగనే చేయాలని మేము కోరుతున్నాం. ఎందుకంటే ఆటోలు మేము ఏదైనా ఫిట్నెస్ సర్టిఫికేట్ తీసుకోవాలంటే చాలా దూరం, నూట ఇరవై కిలోమీటర్ల దూరం పోవాలి. ఎందుకంటే రేణిగుంట దగ్గరికి వెళ్ళి ఒక ఆటో దానిని ఎఫ్సి చేసుకురావాలంటే ఇప్పుడుండే పరిస్థితుల్లో రెండు వేల రూపాయలు ఆయిల్ ఖర్చు అవుతుంది. దయచేసి మా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ప్రకారం, లోకేష్ బాబు చెప్పిన మాట ప్రకారం మా గూడూరుని నెల్లూరు జిల్లాలోనే కలపాలి, లేదా మా గూడూరుని జిల్లాగానే చేయాలని మేము కోరుకుంటూ ఆటో మేము కార్మికులు అందరం కూడా చాలా ఇబ్బందులు పడిపోతున్నాం. దయచేసి మీరు మాకు ఇలాంటి పని చక్కగా చేయాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే మేము పేదవారు, ఆటో యూనియన్ అంటే అందులో ఇప్పుడు ఫ్రీ బస్సులు పెట్టిన దానివల్ల ఒక్క రూపాయి కూడా లేని పరిస్థితి. ఎఫ్సి అయిందంటే మేము తిరుపతి పోలేము. దయచేసి మా మనవి ఆలకించి మా మాటలను మీరు అంగీకరించి చేస్తారని మేము నమ్మితో ముందుకు పోవాలని మేము కోరుకుంటున్నాం. గూడూరుని జిల్లాగానా చేయండి, గూడూరుని నెల్లూరు జిల్లాగా కలపడానికి సహాయం చేయమని మేము కోరుకుంటూ పెద్దల్ని ఈ రిక్వెస్ట్ మీకు చేస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై గూడూరు!